నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా ఉండే egg curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనకు ఆనియన్స్, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్ అవన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాను. ఎగ్ ఉడికిస్తున్నాను. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక కొంచెం జీరా, షాహీ జీరా రెండు వేసాను. అది కొంచెం వేగాక కసూరి మేతి, ఇది అన్ని కర్రీస్లో నేను వాడతాను. కరివేపాకు ఎలా వాడతామో అలా కసూరి మేతి కూడా వాడతాను. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ కసూరి మేతిలో. కర్రీ కర్రీకి టేస్ట్ కూడా, ఫ్లేవర్ కూడా బాగుంటుంది, టేస్ట్ను కూడా పెంచుతుంది. తర్వాత అది కొంచెమే వేగాలి, ఆకు మరీ బ్లాక్గా అయిపోయేంతగా వేయించొద్దు. తర్వాత ఆనియన్స్, ఇవి చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. త్వరగా వేగిపోతాయి చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటే. ఇంకా కొంచెం సాల్టు, పసుపు ఇవి రెండు వేస్తే ఇంకా త్వరగా వేగిపోతాయి. తర్వాత ఇంక నేను ఈ ఆనియన్స్ కొంచెం వేగాక ఉప్పు, పసుపు యాడ్ చేశాను కదా, చెప్పాను కదా. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల త్వరగా వేగిపోతాయి, మనకు కూర కూడా తొందరగా అయిపోతుంది. ఇంకా ఆనియన్స్ నేను ఒక పావు కిలో ఆనియన్స్ వేసాను. ఆనియన్స్, టమాటాలు ఇవి రెండు కొంచెం ఎక్కువగా వాడుకో వేయాల్సి ఉంటుంది ఈ కూరకి, వీటిలో ఇదే టేస్ట్. తర్వాత ఇంక ఇది కొంచెం మగ్గాక మగ్గనిచ్చానండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఆనియన్స్ మగ్గిపోయాయి. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి, ఇవి టీకా మిర్చి అంటారు వీటిల్ని, చాలా కారం ఉంటాయి. ఇవి కారం ఎక్కువ తినే వాళ్ళు మాత్రమే వాడుకోండి, లేకపోతే ఇవి స్కిప్ చేయడమే మంచిది. ఇంకా ఈ పచ్చిమిర్చి ఆయిల్లో కూడా ఫ్రై చేయొచ్చు, అప్పుడు ఇంకా ఘాటు ఎక్కువ వస్తుందని చెప్పి నేను ఇలా వేసాను. మీ ఇష్టం, ఎలా అయినా వేసుకోండి. తర్వాత ఇది కొంచెం పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడమే కొంచెం మంచిగా ఉంటుంది, కూరలకు టేస్ట్ ఉంటుంది, ఇంకా ఫ్రెష్గా కూడా ఉంటుంది. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు వేపుకోవాలి. తర్వాత మనం ఒక టమాటాలు హాఫ్ కిలో టమాటాలు కట్ చేసుకున్నాను నేను. కరెక్ట్గా హాఫ్ కిలో వేసేసాను. ఈ టమాటాలు కూడా కొంచెం గుజ్జు ఎక్కువగా ఉండే టమాటాలు, కండ ఎక్కువ ఉంటుంది వీటికి, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను వాటిల్ని ప్రిపేర్ చేశాను. ఇంకా హాఫ్ కిలో టమాటాలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేగాక మగ్గని మగ్గించాలి బాగా వీటిల్ని. అప్పుడే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించేసుకోండి. మినిమం త్రీ మినిట్స్లో మగ్గిపోతాయండి ఇవి. త్రీ మినిట్స్ మూత పెట్టి మగ్గించేసాను. ఈ లోపల ఎగ్స్ ఉడుకుతున్నాయి. మళ్ళీ దీన్ని ఇంకొకసారి కలిపెట్టామంటే అడుగు అంటుకో అడుగు అంటకుండా ఉంటుంది. తర్వాత దీనికి ఇంకా సింపుల్గా క్విక్గా అయిపోయే ఒక సీక్రెట్ మెథడ్ చెప్తాను. ఇది చాలా నాకు చాలా హెల్ప్ హెల్ప్ఫుల్గా అనిపించింది. మనం ఈ అట్ల కాడతో మాత్రమే కలబెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా పప్పు గుత్తితో ట్రై చేయండి. గ్రేవీ బాగా గ్రేవీ వస్తుంది, ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నాకైతే సింపుల్గా అనిపించింది. మీకు నచ్చితే ఇలా చేయండి, లేదంటే అట్ల కడతోనే చేయండి. కానీ ఇది ఇలా చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా గ్రేవీకి కూడా టేస్ట్ బాగా టేస్ట్ మంచిగా వస్తుంది. తర్వాత ఇది కొంచెం వేగాక కారం పొడి, ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట కారం పొడి పసుపు పొడి వాడను నేను. ఇంకా ఈ కారము కారము మనం ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి మిక్సీకి ఆడించి మిక్సీకి వేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మిక్సీకి వేసుకుంటే ఒక టూ త్రీ డేస్ కల్లా ఈ కారం కలరు రెడ్గా మారుతుంది, కర్రీకి కలర్ యాడ్ అవుతుంది. ఆర్టిఫిషియల్ కలర్స్ వేయకుండా ఇలా ట్రై చేయండి. కారం టేస్ట్ వస్తుంది, ఇంకా కలర్ కూడా వస్తుంది. తర్వాత ఇది గరం మసాలా. గరం మసాలా కూడా ఇంట్లోనే చేసుకున్నదే ఇది, బయట బయట గరం మసాలా కాదు. గరం మసాలా వేసాక మళ్ళీ పప్పు గుత్తితోనే నేను స్మాష్ చేశాను. కొంచెం ఉప్పు టేస్ట్ చూసుకున్నాను, ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసాను. తర్వాత ఇంకా మళ్ళీ ఈ పప్పు గుత్తితోనే వెనిపాను. కూర చాలా టేస్టీగా వస్తుంది, ఒకసారి ట్రై చేయండి, పోయేదేముంది. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ మసాలాలన్నీ బాగా ఉప్పు, కారం, గరం మసాలా అంతా బాగా పట్టడం కోసం కొంచెం వాటర్ వేసి ఉడికించాను. ఈ లోపల మనము ఎగ్కు షెల్ మొత్తం తీసేసి పెట్టుకున్నాను. ఇది సిమ్లో పెట్టి ఎగ్ సెల్స్ ఎగ్ సెల్ అంతా తీసి పెట్టుకు పెట్టుకోవాలి. ఈ టైంలో ఒక టూ మినిట్స్ కల్లా చూడండి మీరే కలర్ ఎలా మారిపోయిందో. తర్వాత ఇంకా ఈ ఎగ్స్ వేసేసాను. ఎగ్స్ వేసాక ఒక త్రీ మినిట్స్ మంచిగా సిమ్లో పెట్టి ఉడికించాలి. అప్పుడు ఆయిల్ అంతా పైకి వస్తుంది, కలరు టోటల్గా కలర్ మారిపోతుంది కూరకి. ఈ లోపల నేను చపాతీ చేస్తున్నాను. చపాతీ egg curry కాంబినేషన్ బాగుంటుంది, అందుకే చపాతీ చేస్తున్నాను. ఈ చపాతీ అయ్యే లోపల ఈ టూ మినిట్స్లో ఈ చపాతీ కూడా అయిపోతుంది. కూర కూర కలర్ చూ కూర చూ కలర్ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఇంకా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది, టైము సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది. ఇంకా మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. మన ఛానల్లో ఇలాంటి క్విక్గా టేస్టీగా అయిపోయే రెసిపీస్ వస్తుంటాయి. మీరు ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హెల్దీ రెసిపీస్ కూడా ఉంటాయండి. ఆల్మోస్ట్ ఒక హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే కంటెంటే ఉంటుంది మన ఛానల్లో. ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా thanks నా వీడియోని ఇంతవరకు చూసినందుకు. ఇంకా చూడండి, తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. మన వీడియోస్ అన్నీ కూడా కొంచెం క్విక్గా ఎలా అయిపో అవ్వాలి, ఇంకా టేస్టీగా కూడా కావాలి, ఇలా ఉంటాయి. ఈ షార్ట్కట్లో వంట చేస్తాను నేను కొంచెం. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడండి కూర ఎంత టే చూడటానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలాగే ఉంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేశాక టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా చాలా చాలా thanks అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది మన వీడియోస్.